ఈరోజు లంకల దీపక్ రెడ్డి గారు హైదరాబాద్ సెంట్రల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైన శుభ సందర్భంగా ఈరోజు యూసుఫ్గూడ చెక్ పోస్ట్ నుండి భారీ ఎత్తున పెద్ద ఎత్తున ర్యాలీగా సిటీ ఆఫీస్ బర్కత్పురకు కార్యకర్తలు నాయకులతోని పెద్ద ఎత్తున సంఘీభావంగా దీపక్ రెడ్డి గారు ముందు ముందు నగరంలో దీపక్ రెడ్డి గారి నాయకత్వంలో బీజేపీ బలోపేతం జరిగి రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో పార్టీ అత్యధిక కార్పొరేషన్ స్థానాలు కైవసం చేసుకుంటుందని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేస్తున్నాము. జై దీపక్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు శ్రీ లంకల దీపక్ రెడ్డి గారి హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి తండోపతండాలుగా కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు, ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంతో ఆ పండగ వాతావ పండగ వాతావరణం నెలకొన్నది ఈరోజు. అదేవిధంగా నిన్నటి దినాన ఢిల్లీలో ఏదైతే ఆప్ అవినీతి ప్రభుత్వాన్ని మంట కల్పించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీజేపీ పార్టీ జెండా ఎగరవేస్తుంది. అదేవిధంగా రేపు రాబోయే కార్పొరేషన్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా శ్రీ లంకల దీపక్ రెడ్డి గారి ఆధ్వర్య అధ్యక్షత ప్రెసిడెంట్షిప్లో జరగబోయే ఎన్నికలలో కూడా తప్పకుండా సెంట్రల్ జిల్లా నుంచి అత్యధిక సీట్ల మెజారిటీ సాధించి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటున్నాం.
మేము నూరు పర్సెంట్ చాలా చాలా ఆనందంగా ఉన్నాము. ఢిల్లీ గెలిచాక ఇది మాకు హైదరాబాద్లో ఫస్ట్ కార్యక్రమం. మనకి లంకాల దీపక్ గారు మన గౌతమ్ గారి ఛార్జ్ తీసుకున్నారు, సిటీ సెంట్రల్ ప్రెసిడెంట్ అయ్యారు. దీనికి మేము చాలా గర్వకారుతాం. నేడు నిన్న ఢిల్లీ ఎలక్షన్స్ అయితే వచ్చే ఎన్నికల్లో డెఫినెట్గా మన బీజేపీ ఇక్కడికి తెలంగాణలో కూడా వస్తుందన్న ఒక దృఢ సంకల్పంతో నేడు మేమందరం ఒక ర్యాలీ తీసుకొని మా లంకల దీపక్ గారు నెక్స్ట్ టైం సూపర్గా ఇంకా బీజేపీకి పనిచేసి మనకి తెలంగాణలో బీజేపీ గవర్నెన్సే రావాలని ఆశిస్తున్నాము.